అందరికీ నమస్కారం. Welcome to news four T V. నేను మీ దేవ సహాయాన్ని. ఈరోజు బాపులపాడు గ్రామం ప్రభుత్వ ఆసుపత్రిలో జరిగిన ఒక సంఘటన అయితే మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అదేమిటంటే, గత రెండు రోజుల క్రితం బాపులపాడు గ్రామంలో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రికి కొంతమంది గాయాలతో ఆసుపత్రికి వెళ్ళారు. కానీ అక్కడ డ్యూటీ డాక్టర్ కానీ నర్సు కానీ కనీసం ట్రీట్మెంట్ అందిస్తానికి వైద్యం తెలిసిన ఒక్క వ్యక్తి కూడా లేరు. ఇది బాపులపాడు మండలానికే మేజర్ పంచాయతీ అయిన బాపులపాడు గ్రామం. ఇక్కడ చుట్టుప్రక్కల ఉన్న ప్రతి ఒక్కరూ కూడా పేదవారు వైద్యం తీసుకోవాల్సినటువంటి ప్రభుత్వ ఆసుపత్రి ఇది. ఇలాంటి ఈ ప్రభుత్వ ఆసుపత్రిలో కనీసం సిబ్బంది అందుబాటులో లేరు. రాత్రి సమయంలో డ్యూటీ డాక్టర్ కూడా అందుబాటులో లేరు. కనీసం డ్యూటీ డాక్టర్ లేకపోతే లేకపోయారు, నర్సన్నా అందుబాటులో ఉండాలి కదా, ఎవరైనా వైద్యం అందిస్తాక అందుబాటులో ఉండాలి కదా అని ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు గ్రామ ప్రజలు, బాధితులు. వెళ్ళి అడగగా ఒక వాచ్మెన్ బయటకు వచ్చి, ఇక్కడ ఎవరూ లేరు, ఇక్కడ వైద్యం చేయడానికి ఏమీ లేదు, ఇక్కడ కనీసం కట్టు కట్టడానికి కూడా మనిషి లేడు అని చెప్పడంతో బాధితులు లబోదిబోమన్నారు. ఈ సమయంలో కనీసం ఏలూరు వెళ్ళాలి, తలకి బలమైన గాయం తగిలింది, అక్కడికే రక్తం బాగా అతని వద్ద పోతుంది, రక్తం దారలై కారుతుంది, కనీసం కట్టు కట్టే పరిస్థితి కూడా లేరు. అక్కడ నుంచి అంబులెన్స్ దగ్గరలో ఉన్నటువంటి అంబులెన్స్ వద్దకు వెళ్ళారు. అంబులెన్స్ వారిని, అయ్యా దెబ్బలతో ఉన్నాము, ప్రభు ఆసుపత్రికి తీసుకువెళ్ళాలి, తీసుకువెళ్ళండి అంటే కుదరదు, మీరు ఏలూరు వెళ్ళిపోండి అని అంబులెన్స్ వారు కూడా చెప్పారని బాధితులు తెలుపుతున్నారు. ఇంత దారుణమైన పరిస్థితుల్లో బాపులపాడు ప్రభుత్వ ఆసుపత్రి ఉందో ఒకసారి చూడండి. పగల సమయంలో సరైన వైద్యం లేదు, ఒక పూట ఉందామంటే బెడ్ లేదు, సరైన వైద్యం అందదు, సరైన స్థలం ఉండదు, దోమల బెడద, ఒక పక్కన వర్షం వస్తే ఆసుపత్రి మునిగిపోతుంది, కనీసం పది మంది కూర్చోవడానికి కుర్చీలు ఉండవు. అంత దారుణమైన పరిస్థితిలో ప్రభుత్వ ఆసుపత్రి ఉంది. దానికి తోడు రాత్రి సమయంలో వైద్యం అందించడానికి సిబ్బంది కూడా లేకపోవడం ఎంత దురదృష్టకరమో చూడండి. ఇది బాపులపాడు గ్రామ ప్రజలు చేసుకున్న దురదృష్టమా లేదా కావాలని బాపులపాడు గ్రామ ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారా? పోతే ప్రజలే కదా, మా జీతాలు మాకు వస్తున్నాయి, నెలకొచ్చేసరికి మా జీతాలు మా అకౌంట్లో పడుతున్నాయి కదా అని ఉద్యోగస్తులు అనుకుంటున్నారో తెలియదు, కానీ వైద్యులు అనుకుంటున్నారో లేదో మనకు తెలియదు. కానీ కానీ ప్రజలు మాత్రం తీవ్ర విమర్శలు కురిపిస్తున్నారు. గత రెండు రోజుల క్రితం జరిగినటువంటి సంఘటన ఎంత దారుణమైన సంఘటన చూడండి. ఒక వ్యక్తి గాయాలతో ఆసుపత్రికి వెళ్తే కనీసము ఒక ఇంజెక్షన్ చేసి కట్టు కట్టి పెద్ద ఆసుపత్రికి అంటే దీనిపైన ఏలూరో లేదా నూజివీడో లేదా గన్నవరం పంపించే పరిస్థితి కూడా అక్కడ నర్సు కూడా అందుబాటులో లేరంటే ఎంత దారుణమైన దుర్భరమైన పరిస్థితిలో బాపులపాడు గ్రామ పంచాయతీ ప్రజలు ఉన్నారో ఒకసారి మనం ఆలోచించాలి. మన దగ్గరలో ఉన్న వీరవల్లి పంచాయతీ మనం చూసినట్లయితే ఎన్నో సదుపాయాలతో ఎంతో అందంగా ప్రతి ఎప్పుడు నిత్యము డాక్టర్లు అందుబాటులో ఉంటూ వైద్యం అందిస్తున్నారు. కానీ బాపులపాడు గ్రామ పంచాయతీ మండలానికి మేజర్ పంచాయతీ అయిన హనుమాన్ జంక్షన్లో ఉన్న ప్రభుత్వ ఆసుపత్రులు కనీసం వైద్యం దొరకకపోవడం దురదృష్టకరమని ప్రజలు తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నారు. ఇప్పటికైనా కానీ డిఎంహెచ్ఓ గారు లేదంటే ఇతర అధికారులు వైద్యం పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి ఈ ప్రభుత్వ ఆసుపత్రి పైన నిఘా పెంచి ప్రజలకు సరైనటువంటి వైద్యం అందేలాగా చర్యలు తీసుకోవాలని గ్రామ ప్రజలు కోరుకుంటున్నారు.